ఢిల్లీలో కొత్త సీఎం ప్రమాణ స్వీకారానికి వేగంగా ఏర్పాట్లు జరుగుతున్నాయి. ప్రమాణ స్వీకారం జరిగే రామలీలా మైదానం మొత్తం భద్రతా వలయంలోకి వెళ్ళింది. సీఎం అభ్యర్థి ఎవరో ఇంకా తెలియకపోయినా ఏర్పాట్లు ముమ్మరమయ్యాయి. కాసేపట్లో బీజేపీ ఎమ్మెల్యేల సమావేశం ఉంటుంది. దానికంటే ముందుగా ఢిల్లీలోనే బీజేపీ పార్లమెంటరీ పార్టీ సమావేశం నడుస్తోంది. ఈ సమావేశంలోనే ఢిల్లీ బీజేపీ సీఎం అభ్యర్థి ఎవరో నిర్ణయించబోతున్నారు. అదే పేరుకు బీజేపీ సమావేశంలో ఆమోదం తెలియజేస్తారు. రేపు మధ్యాహ్నం పన్నెండు గంటలకు ప్రమాణ స్వీకారం ఉంటుంది. ఇప్పటికే ఆహ్వానాలు వెళ్లాయి. మాజీ సీఎంలు కేజ్రీవాల్, అతీషీలకు కూడా ఇన్విటేషన్లు పంపారు బీజేపీ నేతలు. ఢిల్లీలో కొత్త సీఎం ప్రమాణ స్వీకారానికి వేగంగా ఏర్పాట్లు జరుగుతున్నాయి. ప్రమాణ స్వీకారం జరిగే రామ్లీలా మైదానం మొత్తం భద్రతా వలయంలోకి వెళ్ళింది. సీఎం అభ్యర్థి ఎవరో ఇంకా తెలియకపోయినా ఏర్పాట్లు ముమ్మరమయ్యాయి. కాసేపట్లో బీజేపీ ఎమ్మెల్యేల సమావేశం ఉంటుంది. ఇదే అంశానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా కరెస్పాండెంట్ రవిచంద్ర అందిస్తారు. రవిచంద్ర,
ఆ మురళి, అయితే కొద్దిసేపటి క్రితమే బీజేపీ పార్లమెంటరీ పార్టీ సమావేశం ముగిసింది. అయితే సమావేశంలో ఆ ఢిల్లీ సీఎం ఎవరు, బీజేపీ ఢిల్లీ సీఎం ఎవరన్న అంశాన్ని ప్రధాని నరేంద్ర మోడీకి, దాంతోపాటు పార్టీ అధ్యక్షులైన జగత్ ప్రకాష్ నడ్డాకు అప్పచెప్తూ ఆ తీర్మానం చేసింది. దీంతో సభ్యులంతా అంటే పార్లమెంటరీ పార్టీ స్థాయి నేతలంతా వారిద్దరికి అప్పచెప్పారు, ప్రధానికి దాంతోపాటు పార్టీ జాతీయ అధ్యక్షులైన జేపీ నడ్డాకు. దీంతో వాళ్ళిద్దరూ నిర్ణయం తీసుకొని ఉన్నారు. అయితే ఇవాళ సాయంత్రం రాత్రి ఏడు గంటలకు బీజేఎల్పీ సమావేశం కూడా ఉంటుంది. అయితే బీజేఎల్పీ సమావేశంలో ప్రధాని నరేంద్ర మోడీ దాంతోపాటు జేపీ నడ్డా తీసుకున్నట్టుగా నిర్ణయం ప్రకారం ఆ విధంగా సభ్యుల్ని అంటే సీఎం అభ్యర్థి ఎవరనేది ఆ బీజేఎల్పీలో నిర్ణయం తీసుకుంటారు. దానికి ఆ అభిప్రాయం తీసుకుంటారు. ఆ నలభై ఎనిమిది మంది ఎమ్మెల్యేలు బీజేపీ నుంచి గెలుపొందారు ఢిల్లీలో. ఆ నలభై ఎనిమిది మంది నుంచి వాళ్ళ అభిప్రాయాలు తీసుకుంటారు. అభిప్రాయాలు తీసుకున్న తర్వాత సీఎం క్యాండిడేట్ ఎవరన్నది సాయంత్రం ఎనిమిది తర్వాత ప్రకటించేటానికి అవకాశం ఉంది. ఎందుకంటే ఏడు గంటలకు బీజేఎల్పీ సమావేశం ఉంటుంది, గంట పాటు జరిగేటానికి అవకాశం ఉంది. ఆ గంట తర్వాత అంటే ఎనిమిది ఎనిమిదిన్నర గంటల సమయంలో ఆ ఢిల్లీ సీఎం ఎవరన్నది నిర్ణయిస్తారు. అయితే రేపు జరిగేటానికి ప్రమాణ స్వీకారానికి రేపు పన్నెండు గంటలకు ఆ బీజేపీ ఆ సీఎం ప్రమాణ స్వీకారం చేస్తారు ఢిల్లీకి. అయితే ఆ వివిధ రాష్ట్రాల నుంచి సుమారు ఇరవై రాష్ట్రాల నుంచి ఆ ఎన్డీఏ కావచ్చు, దాంతోపాటు బీజేపీ ఎన్డీఏ కూటమి కావచ్చు, దాంతోపాటు బీజేపీకి సంబంధించిన సీఎం అభ్యర్థులు సీఎంలు కూడా హాజరవుతారు. దీంతో కట్టుదిట్టమైన భద్రత రామ్లీలా మైదానంలో ఏర్పాటు చేశారు. రేపు అట్టహాసంగా కొనసాగుతుంది ఢిల్లీ సీఎం ఆ ప్రమాణ స్వీకారం చెప్పుకోవచ్చు. అయితే ఎక్కువగా మాత్రం ఆ పర్వేష్ వర్మకు ఆ పేరు వినిపిస్తుంది ఢిల్లీ సీఎం గా. దాంతో పాటు రేఖా గుప్తా కూడా, ఒకవేళ మహిళకు ఇవ్వాలనుకుంటే రేఖా గుప్తాకి ఇచ్చేటానికి అవకాశాలు ఉన్నాయి. లేదంటే ఎందుకంటే ఆయన కేజ్రీవాల్ మీద గెలిచారు కాబట్టి పర్వేష్ వర్మ కూడా ఎక్కువగా మొగ్గు చూపేటానికి అవకాశం ఉంది. అందుకనే ఇంతకాలం పట్టిందని చెప్పుకోవచ్చు. ఇప్పుడు ఫలితాలు వచ్చి కూడా రెండో వారం కొనసాగుతుంది. అయితే ఇంతకాలం నిర్ణయించకపోవడానికి కూడా సందిగ్ధం ఉందని చెప్పుకోవచ్చు. సీఎం అభ్యర్థి ఎవరు, దాంతో పాటు మంత్రులకు కూడా ఎవరెవరికి ఏ ఏ శాఖలు ఇవ్వాలి, మంత్రులుగా మంత్రివర్గంలోకి ఎవరు తీసుకోవాలన్న ఆ ఆలోచనతోటి ఇంతకాలం కొనసాగిందని చెప్పుకోవచ్చు. మొత్తానికి మాత్రం ఇంకా ఉత్కంఠకు తెరదీయాలని చెప్పుకోవచ్చు. ఢిల్లీ సీఎం ఎవరన్నది ఆ మొత్తానికి సాయంత్రం ఎనిమిదిన్నర తొమ్మిది గంటల సమయంలో ప్రకటించే అవకాశాలు ఉన్నాయి. మురళి.